హలో నమస్తే, welcome to SS media. నేను మీ మీడియా శ్రీనివాస్. సో ఈ మధ్యకాలంలో నేను ఒక యూట్యూబ్ లింక్ అనేది ఒక మిత్రుడు పంపితే నేను చూశాను. సో దాంట్లో ప్రధానంగా ఒక వ్యక్తి నిజం చంద్రబోస్ అట. మరి నిజం చంద్రబోస్ అంటే నిజం అనేటువంటి ఛానల్ పెట్టుకొని, యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఒక ప్రయత్నం, డిజిటల్ మీడియాలో ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, చేస్తూ ఉన్నట్టున్నాడు. చాలా సంతోషం. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవచ్చు, ఎవరైనా ఏ రకంగా ప్రచారం చేసుకోవచ్చు. కానీ ఈ నిజం, దాని పేరు సునిజమా నిజమా ఏదో ఒకటి పేరు పెట్టుకున్నాడు మిత్రుడు, ఆ తమ్ముడు తమ్ముడు చంద్రబోసు. నువ్వు నిజం పేరు చెప్పుకొని అన్ని అబద్ధాలు ప్రచారం చేస్తున్నావు అన్నటువంటి ఒక విషయం నీకు అర్థమవుతుందా? నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు. ఎందుకంటే విశారదన్ మాటలో ఉన్నటువంటి ఎంతోమంది రోబోలు ఎన్నో రకాలుగా ప్రయత్నం చేసి అదైపోయినారు. సో నీవు మాత్రం నీకు ఏ సమాచారం అవగాహన రాహిత్యంతో అసత్యాలు అబద్ధాలు చెబుతూ నిజం అనేటువంటి ముసుగులో ఉన్నావు నువ్వు. సో నువ్వు ఏ ఉద్దేశంతో ఏ రకంగా నువ్వు ఒంగోలు జిల్లా వాసి అయినప్పటికీ కూడా ఈదుముడి బ్రహ్మన్న గారి విషయంలో జరిగినటువంటి ఒక చిన్న క్లాష్ విషయంలో దాని పట్ల నువ్వు విషం నింపుకొని నిజంగా నువ్వు బయటికి చెప్తున్నావు. సో ఈ క్రమంలో సో అనేక విషయాలు నీ గురించి అనేక నిజాలు నేను చెప్పగలను తమ్ముడు. కాకపోతే విశారదన్ గాడికి ఆంధ్రాలో కూడా కొద్దిమంది అప్పుడు ఐదు వేల కిలోమీటర్ల పాదయాత్రలో దాన్ని సోషల్ మీడియాలో నా ద్వారా సోషల్ మీడియాలో ప్రచారం కావడంతో కొంతమంది కనెక్ట్ అయ్యారు. కనెక్ట్ అయిన కొద్ది కాలంలోనే వీడొక కులవాది, వీడితోటి వాదానికి ఏమి ఒరగదు అనేటువంటి ఉద్దేశంతో డిటాచ్ అయినటువంటి సమూహం కూడా నాకు తెలుసు. సో ఇంకా అంటే నీ యొక్క ఛానల్ కొంత ప్రమోషన్ కోసం నువ్వు ఒక ప్రయత్నం చేసావు, దాంట్లో ఏం తప్పులేదు, you can go ahead. But ఒకటి మిత్రమా, ఏదైనా ఒక విషయం చెప్పేటప్పుడు నువ్వు నిజము నిర్ధారణ, నిజము నిర్ధారణ అని రెండు చేతులు పైకి నువ్వు బాగానే చెప్తున్నావు, ఓకే ఫైన్. కానీ ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయం నిజమా అబద్ధమా నువ్వు నిర్ధారించుకునే క్రమంలో అట్లీస్ట్ నాకు ఫోన్ చేసినావా? అన్నా మరి తమ్ముడు అన్నాను తమ్ముడు మరి నువ్వు ఈ విధంగా మాట్లాడావు, నీకు ఏంటి సోర్సు, నువ్వు ఎట్లా మాట్లాడినావు అని చెప్పి నాతో మాట్లాడి నిర్ధారణ చేసుకుంటే కదా నువ్వు చెప్పేది నిర్ధారణ నిర్ధారణ అయ్యేది, నీ నిజం నిర్ధారణ అయ్యేది. అంటే ఏదైనా ఒకటి విషయం చెప్పేటప్పుడు అంబేద్కర్ వాది అనేవాడు ఒక కాయిన్కి రెండు వేస్తారు, రెండు వైపులో చూడాలి, బొమ్మ బరుసు రెండు చూసి ఒక విశ్లేషణ చేసి దాన్ని బయటికి చెప్పగలిగేవాడు అంబేద్కర్ రైట్స్. మరి నువ్వు నాతో ఏం వివరణ తీసుకున్నావు తమ్ముడు? నువ్వేం ఏం నిజాలు చెప్తున్నావు? అసలు నీ దగ్గర ఉన్న నిజమేంది అసలు? ఆ నువ్వు చెప్పేది ఎట్లా నిజాలు, అవి ఎట్లా నిర్ధారణ, నీ నిర్ధారణ ఎట్లా? విశారదన్ గారి గురించి నీకేం తెలుసు? వన్ వన్ పర్సెంట్ కూడా తెలియదు. ఏదో సోషల్ మీడియాలో ఆ స్పీచ్లు విని ఆ మాయమాటలు విని ఒక అంచనాకు వచ్చేటువంటి నువ్వు నిజాలను నిర్ధారిస్తావా? ఏంటి తమ్ముడు, నిజం అనేటువంటి పదానికి ఇజ్జత్ ఇస్తున్నావు కదా.
నీకు నీకు విషారదన్ గాడికి సంబంధించినటువంటి అనేక నిజాలు నేను చెప్తా, ఒక మూడు నాలుగు నిజాలు చెప్తా. మరి నీకు ఒకవేళ ఉంటే నువ్వు నిర్ధారణ చేయగలిగేటువంటి ఒక శక్తి నీకు అనాలిసిస్ అనాలిటికల్ అది ఉంటే మరి నేను కొన్ని నిజాలు చెప్తా, మరి కొన్ని విషయాలు చెప్తా, పోయి నిర్ధారణ చేయకు, మరి ఏం చేస్తావు? నువ్వు నిజాలు నిజము నిర్ధారణ అని చెప్పి మాట్లాడుతున్నావు తమ్ముడు. ఏం నిజాలు, ఏం నీకేంది నీకేం తెలుసు అసలు విషారదన్ గాడి గురించి నీకేం తెలుసు? వాడక ఇప్పటికి still I stand with my words. నేను ఏదైతే మాట్లాడినో దానికి హండ్రెడ్ పర్సెంట్ నేను స్టాండ్ అయినా, నువ్వు వస్తే నీకు నిరూపణ చూపిస్తా. నువ్వు దా ఒంగోలు నుండి వచ్చేసి అన్ని విషయాలు నీకు నిర్ధారణ చేపిస్తా. నువ్వు నాతో నిర్ధారణ చేసుకోకుండా దాన్ని తప్పు, అది కాదు, అది అబద్ధం అని చెప్పి అని చెప్పడానికి నీకెక్కడిది తమ్ముడు? తీన్మార్ మల్లన్ననే జీవం పోశాడు వాడి ఉద్యమానికి, వాడి ఉద్యమ జీవితానికి జీవం పోశాడు. Still I'm saying the same word. Yes, వాడు ఎక్కడో అజ్ఞాతంలో ఉన్నటువంటి టైం లోపల వాడి యొక్క లైమ్ లైట్ నువ్వు అన్నావు ఈ రోజుల్లో ఎవరిని ఎవరు ప్రచారం చేయాల్సిన పని లేదు, ఎవరికి వాళ్ళు యూట్యూబ్ ద్వారా సోషల్ మీడియా ద్వారా బయటకు వస్తారు, ఎవరు చేయాల్సినటువంటి అవసరం లేదని చెప్పి అన్నావు. ఎస్, అదే యూట్యూబ్ సోషల్ మీడియా ద్వారా నేనే బయటకు తీసుకొచ్చా, అదే మీడియా ఛానల్ ద్వారా, అదే యూట్యూబ్ ద్వారా తీన్మార్ మల్లన్న బయటకు తీసుకొచ్చి నువ్వు. ఎస్, this is fact. ఇది ఫ్యాక్ట్ కదా, నువ్వెట్లా అంటావు? How can you నిర్ధారణ, నువ్వెట్లా నిర్ధారణ చేస్తావు? నువ్వెట్లా నిర్ధారణ చేస్తావు? తీన్మార్ మల్లన్ననే మీడియా రూపంలో విశారదన్ గారికి ఒక హైప్ తీసుకొచ్చు, లైమ్ లైట్లోకి తీసుకొచ్చేసరికి ప్రతి ఒక్కరు కూడా దాన్ని అందుకున్నారు. This is fact. లక్షల రూపాయలు వెచ్చించి వాడికి జీవం పోసింది, వాడి ఉద్యమానికి జీవం పోయడం అంటే తల్లిదండ్రులు జీవం పోయడం అనేది ప్రతి ఒక్కరికి తెలుసు తమ్ముడు. నువ్వు ఇంత అమాయకంగా నువ్వు ఎట్లా నువ్వు సోషల్ మీడియాలో మనం ఉంటావు? తల్లిదండ్రులే పోస్తారు జీవం. ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క సందర్భంలో ఒక దానికి బలం చేకూర్చేదాన్ని మనం జీవం పోసాడు అనేటువంటి ఒక దాన్ని వర్డ్స్ యూజ్ చేస్తాం. దాన్ని నువ్వు ఇంత అమాయకంగా నువ్వు నువ్వు దాన్ని ఎట్లా డిఫైన్ చేసుకుంటావు? ఎస్, స్టిల్ I'm saying నువ్వు చెప్పినటువంటి కొన్ని విషయాలు చాలా విడ్డూరంగా అనిపించింది. నువ్వు ఏమాత్రం అవగాహన లేకుండా అవగాహన రాహిత్యంతో నువ్వు నిజం చెప్తున్నా అని చెప్పి అంటున్నావు. సో ఇంకా ఆయన చేసి ఈ దేశంలోనే భారతదేశంలోనే ఎవరూ చేయనటువంటి పాదయాత్ర చేసిండు అంటున్నావు. వాడి పాదయాత్రలు ఎటు జరుగుతుంది నీకేమన్నా తెలుసా? వాడి పాదయాత్రలు ఎక్కడ జరుగుతుంది నీకేమన్నా తెలుసా? పదివేల కిలోమీటర్లు అని చెప్పి చెప్పంగానే అయిపోతుందా? పదివేల కిలోమీటర్లు నడిచిండా వాడు అసలు? వాడు ఎట్లా నడిచిండో, రాత్రులు రాత్రులు ఒక దగ్గర నుండి ఇంకొక దగ్గరికి వెహికల్లో ఏ విధంగా డంప్ అవుతాడో, ఆ ఐదు వేల కిలోమీటర్ల పాదయాత్రలో నేనే కదా వాడిని ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి వెహికల్లో రాత్రికి రాత్రికి డంప్ చేసింది. మరి ఈ నిజాలు నిర్ధారణ చేయగలుగుతావా నువ్వు? మరి చెప్పమని విశారదన్ గారు ఒక్క రోజు కూడా బండి ఎక్కకుండా పాదయాత్ర చేస్తా అని చెప్పని వాడి గుండె మీద వాడికి గుండె లేదు కదా, వాడి గుండె మీద చేసుకోమని చెప్పండి. అంత దొంగ పాదయాత్ర వాడిది. అందుకే దానికి స్వలాభ పాదయాత్ర అని పెట్టిన, స్వరాజ్య పాదయాత్ర కాదు, స్వలాభ పాదయాత్ర. వాడి స్వలాభం కోసము, వాడి విలాసాల కోసము, వాడి జనాల్లో ఉండి మంచి తిండి కోసము, మంచి పక్క కోసము, వీటి కోసమే వాడి పాదయాత్రలు, వాడి వాడి పర్యటనలు అన్నీ కూడా. సో మరి దీంట్లో నువ్వేం నిరూపిస్తావు తమ్ముడు? నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు? ఛానల్ ప్రమోషన్ కోసం చేసేది. ఆ ఎక్కడ తప్పు జరిగితే సమాజంలో ఎక్కడ తప్పు జరిగితే ఎక్కడ తప్పు జరిగితే అక్కడ నేను నిజం టీవీ ఉంటుంది అని చెప్పి అన్నావు. ఏం తప్పు ఏం నిజము నువ్వేం చెప్తావు అసలు? నీకేం తెలుసు అసలు?
ఎస్, విషారదన్ గాడు నేను ఏదైతే చెప్తున్నా గదే నిజం. కావాలంటే నువ్వు నా దగ్గరికి రా, నువ్వు నా దగ్గరికి రా, ఖమ్మంలోకి వెళ్ళు. నేను ఇప్పుడు చెప్తున్నా మిత్రమా, ఇగో నీకు ఇప్పుడు ఒక వీడియో ఇస్తా. ఈ మహిళ ఎంత వంచనకు గురైపోయి ఏం చేస్తే ఈ వీడియో విన్ను.
మా జీవితాల మీద మా పట్టల మీద ఎందుకు కొట్టాలండి? దేనికి కొట్టాల విషారదన్? అంత అవసరమే వచ్చింది? ఆయన ఒక ఉద్యోగస్తుడు కొడుకు అండి, ఆయన ఆయనకు అవసరం లేదు. మాలాంటి మహిళలని ఆయన పక్కల కింద వేస్తాడు, మమ్మల్ని మమ్మల్ని ఆగం చేస్తాడు. ఆయనకున్న అది వ్యభిచారము మూర్ఖుడు మంచి మంచి మహిళల్ని అందగత్తులని అక్క అని పిలుస్తాడు, చెల్లి అని పిలుస్తాడు. ఉద్యమం ఉన్నప్పుడే, మీటింగ్లు ఉన్నప్పుడే అన్నలారా రండి, అక్కలారా రండి, అమ్మలారా రండి అంటాడు. తర్వాత వాళ్ళు పిల్లలు ఆయనకి, అందరు పిల్లలే. ఎందుకంటే నేను అనుభవించినండి. నన్ను నన్ను ఉద్యమంలో ఆయనకు తెలుగు హిందీ రాదని నన్ను తెలుగుగా హిందీగా మాట్లాడమని నన్ను ఉపయోగించి, నేను కూడా ఆయనలో ఒక భార్య, ఆయన అతనికి ఇప్పుడు భార్య ఉందండి. ఫస్ట్ నేనే భార్యనండి, ఆయన పెళ్ళి కూడా కాలే, మొదటి భార్య నేనే. ఇప్పుడు పబ్లిసిటీగా అమ్మాయిని చేసుకున్నాడు, మొదటి భార్య నేనే. నాకు కూడా సర్వ హక్కులు విషారదన్ మీద ఉన్నవి, నాకు కావాలి. నేను పోగొట్టుకున్నవన్నీ, నా అన్ని నోటికాడ గుంజుకున్నవన్నీ నాకు ఖచ్చితంగా మీరు విన్న వాళ్ళందరూ ప్రభుత్వం అంతా నాకు న్యాయం చేసి నాకు ఇప్పిస్తారనే ఆశతో నేను ఈరోజు బయటకు వచ్చాను. ఇంకా లేదనుకుంటే నన్ను చంపాలని విషారదన్ నా మీద ఏమైనా కేసు పెట్టి విరికేయాలని, లేకపోతే ఏంటంటే విషారదన్ మీద నేను చాలా వింటానండి. నేను ఉండేది ఖమ్మమే, కానీ ఆయన ఎవరెవరిని ఏమేం చేసేదన్నీ నాకు తెలుసు. కానీ నాకంటూ ఒక టైం రావాలి, నా పిల్లలు ఒక స్థాయిలో ఉండాలని ఆగానండి. ఆయన ఉచితంగా కూడా గుడ్డ మీదేసి కాల్సి మీదేసి అది లంజా అంటాడు, దొంగ అంటాడు, అది దొంగ అంటాడు, కేసులు పెడతాడండి. బెయిల్ కూడా రానియడండి. మీరు ఎలా నమ్ముతున్నారండి విషారదన్ని?
దీనికి ఏం చెప్తావు ఇప్పుడు నువ్వు? దీనికి ఇలాగే నేను వంద ఉదాహరణలు ఇవ్వగలను. విషారదన్ అనేవాడు కొన్ని భార్యాభర్తలను విడదీస్తూ, కొన్ని కుటుంబాలను విడదీసి, యువకుల జీవితాలను నాశనం చేసి, వంచనకు గురి చేసి, అందమైనటువంటి వాళ్ళ యొక్క జీవితాన్ని నాశనం చేసి, ఆ ఉద్యోగం సంపాదించుకోవడము, ఉన్నత చదువు చదువుకోవడము, పెళ్లి చేసుకోవడము, కుటుంబంతో ఉండడము, ఈ విలువైనటువంటి సమయం మొత్తం కూడా కిల్ చేసి వాళ్ళ నపుంసకులుగా తయారు చేస్తున్నటువంటి విషయము, యథార్థమైనటువంటి విషయాలు ఎంతోమంది చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ పిచ్చోడు, ఈ సైకో వాడి గురించి ఎందుకులే అని చెప్పి చాలా మంది వదిలేస్తారు. కానీ అందరిలాగా నేను ఉండలేను కాబట్టి అనేక విషయాలు చెప్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. మరి నీకు ఎందుకు అర్థం కావట్లేదు? నువ్వు పూర్తిగా నిజం చంద్రబోస్ కాదు, విషం నింపుకున్నటువంటి చంద్రముఖి నువ్వు. పూర్తిగా చంద్రముఖిగా మారిపోయినావు నువ్వు. ఆ చంద్రముఖి సినిమాలో జ్యోతిక ఎట్లా మారిపోతుంది? మెల్లి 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 పూర్తిగా చంద్రముఖిగా మారిపోయినటువంటి ఆ హీరోయిన్ చూపిస్తారు. సేమ్ నీవు ఆ విధంగా చంద్రముఖిగా మారిపోతున్నావు. నువ్వు చంద్రబోసు కాదు, చంద్రముఖి. నీ ఛానల్కి నిజం కాదు విషం అని పెట్టుకో. మైండ్ నిండా విషం నింపుకొని, కడుపు నిండా విషం నింపుకొని, విషం నింపుకున్నటువంటి వ్యక్తి గురించి నువ్వు నిజాలుగా చెబుతూ ఉన్నావు. స్టిల్ I'm saying, విషారదన్ అనేటువంటి వాడికి నేను దగులు బాజీ, దున్నపోతు అనేటువంటి మాటలు యూజ్ చేసిన కదా, చాలా చిన్న వర్డ్స్ తెలుసా చంద్ర చంద్రముఖి, చాలా చిన్న వర్డ్స్ అవి.
వాడి ఈ భూమి మీద వాడి ఈ భూమి మీద ఈ ప్రకృతిలో సంచరించడానికి ఏమాత్రం అవకాశం లేనటువంటి ఒక ప్రకృతి విరుద్ధ జీవి. ఒక్కసారి ఊహించుకో నువ్వు, ప్రకృతి విరుద్ధ జీవి అనేటువంటి పదానికి అర్థం తెలుసుకో నువ్వు. ఓ ఆయన ఏదో విశారదని యూజ్ చేసేటువంటి పదాలకు అర్థాలు తెలియక మేధావులే తడ తల్లడిల్లిపోతారని చెప్పి నువ్వు అన్నావు ఆ వీడియోలో. ఏంది తల్లడిల్లిపోయేది లొటపిసాడా? నేను అంటున్నా కదా ఇప్పుడు, వాడు ప్రకృతి విరుద్ధ జీవి అంటున్నాను నేను. ఒక లోభితత్వంతో ఎదుటి వ్యక్తి మంచిగా ఉంటే ఓర్చుకోలేని, ఎదుటి వ్యక్తి మంచిగా మాట్లాడితే కొద్ది జ్ఞానంతో మాట్లాడితే ఓర్చుకోలేని వీడు వ్యక్తిత్వ పరంగా చూస్తే వావి వరుసలు లేనటువంటి ఒక ప్రకృతి విరుద్ధమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి విశారదన్ గాడు హండ్రెడ్ పర్సెంట్ he psycho అనడం కూడా చిన్న వర్డ్. ఈ విశారదన్ గారిని వీడిని వీడి యొక్క వ్యక్తిత్వాన్ని చెప్పడానికి అసలు డిక్షనరీలో పదాలే ఉండవు. అగో అలాంటి ప్రకృతి విరుద్ధమైనటువంటి జీవి వీడు టార్గెట్ చేసి ఒక వ్యక్తిని మానసికంగా ఇబ్బంది చేసి ఒక వ్యక్తిని మానసికంగా తన యొక్క వ్యక్తిత్వాన్ని డిమోరలైజ్ చేయడం కోసము ఎంతటికైనా దిగజారేటువంటి ఒక దగుల్బాజీ విధవా. Once again I'm repeating the word దగుల్బాజీ. Yes, ప్రతి మాట కూడా నేను ఇంత గతంలో మాట్లాడిన వాడికి, ప్రస్తుతం మాట్లాడిన వాడికి ఇప్పటికి నేను స్టిక్ అయి ఉన్నా. He psycho, ప్రకృతి విరుద్ధ జీవి వ్యక్తిత్వ పరంగా చూసినట్లయితే. సో ఇలాంటి వ్యక్తి ఈ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తూ ఒక రాజకీయ లక్ష్యం లేకపోయినప్పటికీ కూడా ఒక్కసారిగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు తన యొక్క జాబ్ రిజైన్ చేసి బహుజనవాదాన్ని భుజాలపైన, కాన్షీరామ్ యొక్క పని విధానాన్ని, తన యొక్క వారసత్వాన్ని భుజాలపైన వేసుకొని ఒక గమ్యం, ఒక లక్ష్యం చేరుకునే దానికి తన యొక్క ఉద్యోగానికి రాజీనామా చేసి త్యాగం చేసి బయటకు వచ్చేసరికి ఒక్కసారిగా తన యొక్క భవిష్యత్తు, తన యొక్క ఉద్యమ భవిష్యత్తు గండిపడుతుంది అనేటువంటి ఒక ఉద్దేశంతో ఒక్కసారిగా విరుచుకుపడుతూ వాదాన్ని మొత్తం డైల్యూట్ చేస్తూ అంబేద్కర్ వాదాన్ని పూర్తిగా కలుషితం చేస్తూ అసలు బహుజన అనేటువంటి ఒక మాట కూడా ఉపయోగించే ఉపయోగించకుండా వాడి నోట్లో నుండి బహుజన అనేటువంటి మాట కూడా ఉపయోగించట్లేదు. సో ఈ విధంగా బహుజన్ సమాజ్ పార్టీని బలహీనం పరచడం కోసమే అతడు అనేక ఎత్తుగడలు వేస్తున్నాడు. అందులో భాగమే ఈ దోపిడీ సమాజ్ పార్టీ. ఇది తమ్ముడు అసలు నిజాలు. కావాలంటే నా ఫోన్ నెంబర్ ఇస్తా, నా ప్రతి పోస్ట్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది, తెలుసుకో రా. ఏం నిజాలు తెలుసు తమ్ముడు నీకు? తన సొంత చెల్లెలు, తోడబుట్టినటువంటి చెల్లెలే తన యొక్క జీవితాన్ని ఏ విధంగా నాశనం చేశాడు అనేటువంటి విషయాలు నీ కళ్ళకు కనిపిస్తలేవా? మరి ఏం నిజాలు మాట్లాడుతావు నువ్వు? దా నీకు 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 దమ్ముంటే నువ్వు వచ్చి వాళ్ళ చెల్లెతో ఇంటర్వ్యూ తీసుకో, వాళ్ళ చెల్లెతో మాట్లాడు, నిజాలు నిర్ధారణ చేసి చూద్దాం.